ఎన్నికల సమయంలో పింఛన్ల పెంపుతో పాటు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని మూడవ డివిజన్ మైపాడు గేట్ సెంటర్ వద్ద మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో అరాచక పాలన చేశారన్నారు. ఖజానాను పూర్తిగా ఖాళీ చేసి అప్పులను మిగిల్చారన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు ముందే పింఛన్ల పంపిణీతో పండగ వాతావరణం నెలకొందన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నెలాఖరు ఆ నెల ఆ నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశారు. ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ, ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని. పెన్షన్ ఇంటికాడ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రండి అని అక్కడ రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది శ్రోత పడిపోయారు వృద్ధులు. అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏమని చెప్పారు, రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసిస్తున్నారు. నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవ్వటంలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి. పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు. ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా, మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మళ్ళా డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు. అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్. అందుకని ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు. దానికి ఈ రోజు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళని రమ్మంటున్నారు, ఇక్కడికి మీరు రండి, మీకు ఏం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం. ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. పీ ఫోర్ అనే కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే రాష్ట్రంలో ఉండే టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయి ఉండారో అన్ని రకాలుగా, వాళ్ళు బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు, మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉండే వాళ్ళు డెవలప్ కావటానికి సజెషన్ చేయటం, ప్రభుత్వం పథకం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం, ఇంకేదైనా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం. ఇదే పీ ఫోర్ ప్రోగ్రామ్. ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో ఈ స్కూల్స్లో ఎవరైతే పిల్లలు చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరికి మ్యాప్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, త్వరలో చేస్తాం. ఈరోజు నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు మున్సిపల్ స్కూల్స్.